హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులు శివనామ స్మరణ చేస్తూ శివరాత్రి వేడుకలు జరుపుకునే సందర్భంగా శివయ్యకు భక్తులు వివిధ రూపాల్లో తమ భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లాకు చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు, గౌరవ డాక్టరేట్ గ్రహీత, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ గ్రహీత, తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందిన సూక్ష్మ కళాకారుడు డాక్టర్ గుర్రం దయాకర్ బియ్యపు గింజల్లో శివుని యొక్క రూపంతో పాటు పచ్చని పూల మొక్కలు సైతం రూపొందించి తన భక్తిని, కళా తృష్ణను చాటుకున్నారు. ఈ కళాఖండం రూపొందించడానికి గుండు పిన్ని, బియ్యపు గింజ, నైలాన్ కలర్స్, పెన్సిల్ వాడడం జరిగిందని ఆయన వెల్లడించారు. కాగా ఇలాంటి అద్భుతమైన శివరూపాన్ని తయారు చేయుటకు 18 గంటల సమయం పట్టిందని studio 18 news తో దయాకర్ తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్. నేను జగిత్యాల వాసిని. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్క శివుని యొక్క రూపాన్ని అంటే డిఫరెంట్ టైపుల్లో సూక్ష్మంగా తయారు చేస్తూ ఉంటాను. మరి ఈ శివరాత్రి సందర్భంగా గుండు పిన్నుపై బియ్యపు గింజకు రంధ్రం తయారు చేసి ఆ రంధ్రం లోపల ఆ భోలాశంకరుడు కూర్చొని ఒక చేత్తోని ఆశీర్వదిస్తున్నట్టు తయారు చేయడం అనేది. మరి దీన్ని నేను నైలాన్ అనే ప్లాస్టిక్, ఇతర పెన్సిల్ కలర్స్ వాడి అలాగే ఆ బియ్యపు రంధ్రాన్ని చెక్కి తయారు చేశాను. దీనికి నాకు 18 గంటల సమయం పట్టింది. అలాగే గత సంవత్సరము గుండు పిన్నుపై మంచు పర్వతాలు, శివలింగము, అలాగే నాగంపాము ఆ రకంగా తయారు చేశాను ఈ సంవత్సరం ఈ విధంగా. మరి ప్రతి ఒక్కరికి ఆ భోలాశంకరుని కరుణా కటాక్షం ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.